ఏ మార్కుటడా వంచం వదలదంటా ఇది వంచం మాద ఎగరవా ఓ పో ఆంటుంది ఏయ్ చిట్టుగా నడు పో పోదా మాయిగా హం అజ్జా ఏ చాండ్రలే చాండ్ర చాండ్రలే పోదా మాయిగా తాలి కద తాలి కద మాయి కద తాలి ఏ పో ఏ దా పో దరే తాలే చెలే తలేవాడిపో మామ వస్తే కొడతడుతుడు ఎవరి దానికి మా తలే మాది మామూలుస్తే కొడతడుతుంది నిన్ను వాళ్ళ కొట్టినావు పొద్దుకి మామకు చెప్తా ఇప్పుడు తరే వాళ్ళ చెప్తా राजा कर मांग जब ba mana,

అంటే తింటావా అమ్మా కూడాచుతావా ఇదేంది అందరిని కూర్చుతా ఎట్లా ఏం ఊకుంటారా టాఫన్ కూడా కూర్చుతావా వాళ్ళకి శాతగానందుక వాళ్ళకి శాతగానందుకు కూర్చుతావా జగడ మాడతా ఏమంటారమ్మా పిల్లగాడు చూడు గింతున్నాడు జగడ మాడతారు పిల్లగాడ అంటారు

பாச பாசனே அவங்க சொல்லுங்க பாசனை கத